కనగల్ గ్రామ పంచాయతీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున లాస్ట్ టైం కూడా ఏదైతే కనగల్ గ్రామ పంచాయతీకి సంబంధించి కాంగ్రెసే వచ్చినట్లు కూడా సమాచారం అందుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున నర్సింగ్ మురళీధర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మన వద్ద ఆయన ఉన్నారు. ఆయనను అడిగి మరిన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ముందుగా పోటీ చేస్తున్నందుకు మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాము. ఎలా ఉంది ఊర్లో ప్రజల ఆదరణ, ఏ విధంగా ఉంది మీకు?
నేను ముందుగా కనగల్ గ్రామ ఓటర్ మహాశయులకు అలాగే SPB TV వ్యూవర్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను కనగల్ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నన్ను ఇక్కడ మా సీనియర్ నాయకులు, గ్రామ ప్రజలు అందరూ ఏకగ్రీవంగా నువ్వే ఉండాలని చెప్పి నన్ను ప్రోత్సహించడం జరిగింది. అలాగే నేను ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్కరూ మంచి స్పందన, మురళి అయితే యువకుడు మంచి కష్టపడతాడు, ఊరిని డెవలప్ చేస్తాడని నాకు వాళ్ళ ప్రోత్సాహం అందించడం జరుగుతుంది.
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఊర్లల్లో ఒక గ్రామానికి సంబంధించిన సర్పంచ్ మంచి వ్యక్తి అయితే ఆ గ్రామం అనేది అనేక రకాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఒకవేళ గెలిచినట్లయితే ప్రజెంట్ ఏ సమస్యలు ఉన్నాయి, మీరు ఏం చేయబోతా ఉన్నారు?
అంటే అందరిలా కాకుండా నేను భిన్నంగా ఆలోచించడం జరుగుతుంది. యాక్చువల్గా మాది బోర్వెల్ బిజినెస్. మేము బోర్వెల్ బిజినెస్ రీత్యా వివిధ రాష్ట్రాలు తిరగడం జరిగింది. అక్కడ నేను యాక్చువల్గా నిజామాబాద్ ఏరియాలో మేము బాగా ఎక్కువ తిరుగుతాం. అక్కడ ఒక మోడల్ విలేజ్ అంకాపూర్ను చూడడం జరిగింది. అదేవిధంగా మా ఊరిని కూడా డెవలప్ చేయాలనేది నా కోరిక. మాకు ఇక్కడ ప్రసిద్ధి చెందిన బండి రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. దాన్ని డెవలప్ చేసి దానికి మెయిన్ రోడ్ నుంచి కనెక్టింగ్ ఇస్తే శ్రీశైలం వెళ్ళే ప్రతి ఒక్కరూ అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళాలనేది నా కోరిక. అలాగే మాకు వాగుంటుంది, అది నిజాం కాలంలో కట్టిర్రు, చాలా అందంగా ఉంటుంది అది. దాన్ని కూడా ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా తయారు చేయాలనేది నా కోరిక. ఊర్లో యువత చాలామంది ఏం ఉపాధి లేకుండా ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక ఉపాధి ఏదన్నా మా మంత్రి గారి ఆశీస్సుతోని ఒక కంపెనీ ఏదో ఇండస్ట్రీ తీసుకురావాలనేది నా కోరిక. అలాగే ఇంకా చాలా పనులు మిగిలిపోయినాయి, వీటినన్నింటిని డెవలప్ చేయాలనేది నా కోరిక.
ఇప్పుడు ప్రజల్లోకి మీరు వెళ్తున్నారు, ప్రతిరోజు ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. మీరు వెళ్ళినప్పుడు ఎక్కువగా మీకు ఏ సమస్యలు కనిపిస్తున్నాయి ప్రజలు చెప్తున్నటువంటివి?
యాక్చువల్గా మా ఊర్లో ఇంతకుముందు గత సర్పంచ్ గారు కృష్ణయ్య గారు కానీ, అంతకుముందు చేసిన మా అన్నగారు కానీ, మా అన్నగారు మళ్ళీ జడ్పీటీసీగా కూడా చేయడం జరిగింది. ఇక్కడ వారి ఆధ్వర్యంలో చాలా వరకు ఊర్లో కంప్లీట్ అయిపోయినాయి సమస్యలన్నీ. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, దాదాపు అన్నీ కంప్లీట్ అయినాయి. ఏమైనా ఎక్స్ రోడ్ మీద కొంత మిగిలి ఉన్నది, దాన్ని నేను కంప్లీట్ చేస్తా. మా మంత్రి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. మాకు బాధ లేదు, పైన మా గవర్నమెంట్ ఉంది, మా మంత్రి ఉన్నారు, మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అలాగే మా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా మీరు అందరూ ఆలోచించండి. సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఉచిత బస్సులు కానీ, ఉచిత కరెంటు కానీ, ఏదైనా జనానికి అక్కరొచ్చే పనులు చేస్తున్నాం. ఉన్నోనికే దోచిపెట్టాలన్న ఆలోచన మా కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు.
కాబట్టి పెన్షన్లు కూడా త్వరలో పెన్షన్లు కూడా ఓపెన్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి పెన్షన్లు కూడా ఇచ్చే ఏర్పాటు మేము చేసుకుంటాం.
మనం ఇప్పుడు మరింత మంది గ్రామస్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఊర్లో ప్రధానంగా సమస్యలు మీకు ఏం కనిపిస్తున్నాయి? అంటే ఇప్పుడు అందరూ ఒక ఏకతాటిపై నిలబడి మురళినే గెలిపిస్తామని ఎందుకు అంటారు అసలు?
మేము అమ్మ మాకు స్వామి మాకు ఇండ్లు చేస్తాడు, మాకు మోరీలు చేస్తాడు, మాకు ఆ స్వామి మాకు కలెక్షన్ ఎప్పుడు ఆ స్వామిది ఉంది, మేము చేస్తాం, మేము చేపించుకుంటాం. మంచినీళ్ళైనా మోరీలైనా ఆ సార్ పెడతాడు. నేను నిజంగా
కొన్ని సమస్యలు అనేవి ప్రధానంగా చెప్తున్నారు. మోరీలు కావచ్చు, లేకపోతే మంచినీటి సమస్య గురించి కావచ్చు. మురళీధర్ని గెలిపిస్తే మాకు ఈ యొక్క అన్ని పథకాలు అమల్లో చేపిస్తారు, దగ్గరుండి పనులన్నీ చేపిస్తారని కూడా చెప్తున్నారు. వారి మాటల్లోనే విందాం. అమ్మ చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
మాకు మురళి రావడం చాలా ఇష్టం అండి. వాళ్ళ అన్నయ్య కూడా పనులు చేసిండు, కృష్ణయ్య గారు కూడా పనులు చేసిండు. నీళ్ళ ట్యాంకీ కావాలి మాకు, మంచినీళ్ళ వాటరు, మోరీలు కావాలి మాకు. ఏదైనా ఆపతి సాపతి ఉంటే మంచిగా కలిసిమెలిసి రావాలి.
కనగల్ మాజీ సర్పంచ్ మన వద్ద ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ఇప్పుడు కూడా మీరు మురళీధర్ సార్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైము సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ముందుకు ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు?
గతంలో మేము సర్పంచ్ చేసినప్పుడు మాకు పార్టీ అధికారంలో లేదు. ఇప్పుడు 2 ఏళ్ళుగా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకరెడ్డి సార్ మా కనగల్ గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టి చాలా అభివృద్ధి చేసిండ్రు. అందులో భాగంగానే మురళీధర్ గారిని ఇప్పుడు సర్పంచ్గా చేయడానికి అందరు ప్రజలు సుముఖంగా ఉన్నారు.
అంటే గ్రామంలో మేజర్గా మనం చూసుకున్నట్లయితే మహిళల కుటీర పరిశ్రమలని కొత్త కొత్తగా వస్తున్నాయి వినూత్నంగా. ప్రతి ఒక్క గ్రామంలో మేము వెళ్ళినప్పుడు మీడియా వాళ్ళు వెళ్ళినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తాం, మహిళల కుటీర పరిశ్రమలు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, యువకులు మత్తుకు అలవాటు పడి బానిసలు అయిపోతున్నారు, అలాంటి వాళ్ళని మార్చడం కావచ్చు, అలా ఏమైనా చేయబోతా ఉన్నారా మీరు అందరు కలిసి?
యువకులకు ఎలాంటి పక్కదోవ పట్టకుండా మా ఏదైనా మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలు కానీ వాళ్ళు వాడకుండా కట్టడి చేయడానికి కొంచెం మేము కఠినంగానే వ్యవహరించాలని చూస్తున్నాం. నెక్స్ట్ పోతే కొంతమందికి మహిళలకు, వితంతువులకు పెన్షన్లు కావచ్చు, ఓల్డ్ ఏజర్స్కి పెన్షన్లు కావచ్చు, అవి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్నారు, అవి తప్పకుండా ఇస్తారు.
ఏదైతే అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి కూడా కనగల్కి సంబంధించి కాంగ్రెసే అగ్ర విజయం సాధించబోతుందని కూడా గ్రామస్తులు అందరూ చెప్తా ఉన్నారు. 11వ తారీఖున రిజల్ట్ కూడా మీరే చూడబోతున్నారని కూడా సవాల్ విసురుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.